Praise the Lord. దేవుడికి స్తోత్రం. అందరు కూడా వందనాలు. Good morning. ఈ ఉదయకాల సమయంలో అందరు బాగున్నారు కదా? నిన్నటి దినాన అందరూ మందిరానికి వెళ్ళారని, ఆరాధనలో పాల్గొన్నారని, చక్కగా దేవుని నామాన్ని మహిమపరిచారని మేము నమ్ముతున్నాము. మరి ఈ ఉదయకాల సమయంలో చూసినట్లయితే మనలను మన కుటుంబాలను దేవుడు దీవించులాగున, ఆశీర్వదించులాగున ఈ రోజు ఉంటున్న మాట నూట తొంభై ఒకటో కీర్తన పదో వచనంలో ఉంటున్న మాట, నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు నీ గుడారంను సమీపించదు. నిజమే, ఈ రోజు మనము ఎటు నుంచి ఎవరికి అపాయము ఎలా వస్తుందో మనకు తెలీదు. నిజమే, ఎలాగ ఏమైపోతుందో మనకు తెలీదు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వారు తిరిగి వస్తారా, క్షేమంగా ఉంటారా అనే నమ్మకం లేదు. నిజమే, ఆరోగ్యంగా ఉన్నవారు చిన్న ప్రమాదం జరిగి వాళ్ళు వాళ్ళు ఎన్నో అవయవాలు, లేకపోతే కాలు పోయిన వాళ్ళు, ఆ చేతులు పోగొట్టుకున్న వారు, మరి ప్రాణాలే కోల్పోయిన వారు కూడా ఉంటున్నారు. కానీ ఈ రోజు నీ దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తూ ఆయన అంటున్న మాట ఏమంటే, నీకు అపాయం ఏమీ రాదు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప ప్రేమ నీకు అను అది ఎంత ఎంత క్లియర్గా ఆయన అంటున్నాడు. ఒక వ్యక్తి పట్ల కూడా ఆయన ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు, ఒక వ్యక్తి పట్ల కూడా ఆయన ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడు, ఒక వ్యక్తి పట్ల, ఒక కుటుంబం పట్ల కూడా ఇంత పెద్ద యూనివర్స్లో, ఇంత పెద్ద కోటాను కోట్ల జనముల మధ్యలో నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి మనం ఏ పాటి, నిన్ను నన్ను కూడా గుర్తు చేసుకోవడానికి మనం ఏ పాటి. నిజమే కదా, మన కుటుంబ సభ్యులే, మన సొంత వాళ్ళు ఎన్నోసార్లు మనల్ని విడిచిపెడతారు, మర్చిపోతారు, మరి వారు మనకి ఏదైనా పట్టని వారిగా ఉంటారు. కానీ ఈ రోజు నీ దేవుడు నీ పక్షాన నిలబడే దేవుడై ఉంటున్నాడు, నీ కొరకు నిలిచే దేవుడై ఉంటున్నాడు, ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు. ఎంత మంచివాడు అంటే ఆయన అంటున్న మాట, నీకు అపాయం ఏమీ రాదు రాదు అంటున్నాడు. అవును, అపాయం రాకుండా ఎవరు గ్యారంటీ ఇవ్వగలరు? కన్న తల్లి ఇవ్వగలదా ఈ మాట? కన్న తండ్రి ఇవ్వగలడా? నేను కన్న తండ్రినే అయినా నేను ఈ మాట అనలేను, ఎందుకంటే ఆ ధైర్యం లేదు. ఎవరికి ఎప్పుడు ఏమి సంభవిస్తుందో, ఏమి జరుగుతుందో మనకి తెలియదు. మన చేతుల్లో ఏమి కూడా లేదు. రేపేం జరుగుతుందో మనకు తెలియదు. రేపేం జరుగుతుందో మనం ఎరగని వారు, మన మనుషులు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన నిన్నటి దినాన తెలిసినవాడు, ఈ రోజు తెలిసినవాడు, రేపటి గురించి తెలిసినవాడు. ఆయన అంటున్న మాట, మన సృష్టికర్త అంటున్న మాట, మన దేవుడు అంటున్న మాట, మన ఆరాధికుడు అంటున్న మాట, నీకు అపాయం ఏది రాదు. ఇది ఎవరు సింపుల్గా ఒక మనిషి అంటున్న మాట కాదు, సాక్షాత్తు దేవుడే ఆయన మనల్ని మరి ప్రేమించి అంటున్న మాట. దీన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకుందామా? నీకు అపాయం ఎట్నుంచి వస్తుందని నువ్వు భయపడుతున్నావు కదా. నీకు కొంతమందికి అపాయం ఎట్నుంచి వస్తుంది? సొంత ఇంటి నుంచి అపాయం వస్తుంది. కొంతమందికి అపాయం ఎట్నుంచి వస్తుంది? జబ్బు రోగాల ద్వారా అపాయం వస్తుంది. కొంతమందికి అపాయం ఎక్కడి నుంచి వస్తుందంటే వారు చేసే ఉద్యోగాల్లో, మరి వారు చేసే పనులలో అపాయం ఉంటుంది. నిజమే, ఈ రోజుల్లో ప్రయాణాల్లో క్షేమము లేదు. అది ఎయిర్ ఎయిర్ ఏరోప్లేన్ ప్రయాణం అయితే చూడండి ఎంత లగ్జరియస్గా ఉంది, కానీ క్షేమము లేకుండా మొన్నటి దినాన్ని కూడా చనిపోయారని మనం వింటున్నాం. అవును, మరణం ఈ రోజుల్లో ఎంత సులువు అయిపోయిందంటే, ఎంత సింపుల్గా అయిపోయిందంటే ఎంతో సింపుల్ అయిపోయింది. కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ రోజు వరకు దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. నీకు అపాయం ఏది రాదు, ఏ తెగుళ్ళు నీ గుడారమును సమీపించదు.
ఏ తెగులు కూడా, ఎంత గొప్ప దేవుడు అండి. ఇజ్రాయేల్ ప్రజలు ఉన్నప్పుడు ఐగుప్తులో పది తెగుళ్ళు వచ్చినాయి. పది తెగుళ్ళు వచ్చినప్పటికీ కూడా ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా, వారందరూ హెబ్రీలందరూ కూడా చాలా క్షేమంగా ఉన్నారు. ఎవరిని బట్టి క్షేమంగా ఉన్నారు? దేవుణ్ణి బట్టి క్షేమంగా ఉన్నారు. వారు ఆద ఆరాధిస్తున్న ఆరాధికుని బట్టి వారు క్షేమంగా ఉన్నారు. ఈ రోజు మరి నీకు క్షేమం ఇచ్చే ఆ ఆరాధికుణ్ణి, ఆ దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావా? మరి నీ కొరకు ప్రే నిన్ను ప్రేమించి నీకు వాగ్దానం ఇస్తున్న ఆ మాటను నువ్వు నమ్మగలుగుతున్నావా? అపాయం ఎవరి దగ్గర నుంచి వస్తుంది? సొంత కుటుంబం నుంచి వస్తుందని చెప్పాను కదా. నిజమే, వచ్చిన వారు ఎవరు ఉన్నారా అంటే అవును, ఖచ్చితంగా ఉన్నారు. మన ఆది కాండంలో చూసినట్లయితే ముప్పై ఏడవ అధ్యాయంలో చూసినట్లయితే యోసేపు గురించి అక్కడ మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. నిజమే, దేవుడు అపాయం వచ్చినప్పుడు కూడా మరణకరమైన అపాయమే అప్పుడే వచ్చింది యోసేపుకి. ఎలాంటి అపాయం వచ్చింది? అన్నలందరూ కూడా, ఎంత చిన్నవాడంట యోసేపు గురించి మాట్లాడినప్పుడు అతడు చాలా చిన్నని వాడు, చిన్నగా ఉన్నవాడంట. ఎంత పదిహేడు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాల వయసున్న నునుగు నునుగు మీసాలతోటి నునుగు మీసాలతోటి చిన్న యవనస్తుడుగా, అప్పుడప్పుడు యవనస్తుడుగా డబుల్ పెరుగుతున్న ఆ యొక్క చిన్నవాడిని దేవుడు మరి ఆ చిన్నవాడికి అన్నలందరి ద్వారా, సొంత కుటుంబ సభ్యుల ద్వారా, నిజమే సొంత వాళ్ళే. ఈ రోజు మనం నమ్మే రోజులే కాదు, ఎవరి ద్వారా ఏ అపాయం వస్తుందో. ఈ రోజు ఘోరాలు మనం వింటున్నాం. సొంత భార్య భర్తను చంపేసింది, భర్త భార్యను చంపేశాడనేసి ఎన్నెన్ని మాటలు వింటున్నప్పుడు మనసు అలక తలకమైపోతుంది, అతలాకుతలమైపోతుంది. అమ్మో బాబాయ్ ఈ ప్రమాదం ఎటు నుంచి వస్తుంది, బాబాయ్ ఏమైపోతుంది అనేసి. అప్పుడు వరకు ఉన్న అప్పుడు వరకు మంచిగుండి కూడా పడిపోయే వారు ఉన్న ఎంతో మంది ఉన్నారు. ప్రమాదం ఎవరికి, అపాయం ఎవరికి, ఎటు నుంచి వస్తుందో. తినే నీళ్లు కూడా అపాయం అయిపోతున్నాయి. తినే నీళ్లు, తాగే నీళ్లు, తినే తిండి అపాయకరం అయిపోతుంది. అవును, ఎవరికి ఎప్పుడు ఏమి సంభవిస్తుందో తెలియదనేసి అంటున్నారు. మరి ఈ రోజు దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్న మాట ఏమంటే అపాయం రాదు. నిజమే, యోసేపుకు అపాయం రాదేదా వచ్చింది వచ్చింది. కానీ అక్కడ రూబేని దేవుడు నిలబెట్టాడు. చంపొద్దురా, మన సొంత వాడురా, మన తమ్ముడు, మనం అలా చంపకూడదు మన తమ్ముడని మరి అక్కడ మరి అడ్డుకున్నట్టుగా మనం చూస్తున్నాము. అతన్ని మరి మిద్యానీయులకు అమ్మినట్టుగా మనం చూస్తున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీకు అపాయమే ఉందనేసి, నా వాళ్ళే నన్ను ప్రేమించట్లేదు, నా వాళ్ళే నన్ను ద్వేషిస్తున్నారు, నా సొంత వాళ్ళు నా మీద ఈర్ష్య చూపిస్తున్నారు, నా వాళ్ళే నన్ను పక్కన పెట్టేస్తున్నారని నువ్వు బాధపడుతున్నావా? అపాయం నీకు ఎటు నుంచి ఉంది? నేను పని చేస్తున్నా నా బాస్ నన్ను మంచిగా చూసుకోవట్లేదు, లేకపోతే నా నా సొంత వాళ్ళ ద్వారానే నాకు కీడు జరుగుతుందని బాధపడుతున్నావా? అయితే ఉదయకాల సమయంలో ఈ మాటలు నీ కొరకే, ఈ వాగ్దానం నీ కొరకే. దేవుడు నిన్నే బలపరచాలని, ఆయన నిన్నే నీకు స్థిరపరచాలని ఆయన ఎంతగానో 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 ఆశపడుతున్నాడు. కనుక నీవు నేను కూడా ధైర్యం తెచ్చుకుందామా? నిన్ను నన్ను మరి బలపరిచే దేవుడు నీ దేవుడు గనుక, నిన్ను నన్ను కూడా స్థిరపరిచే దేవుడు నీ దేవుడు గనుక చిన్న ప్రార్థనతో గొప్ప దేవుడి యొక్క మరి ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ రోజు మ్యారేజ్ డే, ఈ రోజు బర్త్డే, ఈ రోజు ఎవరిదైతే సెలబ్రేషన్స్ ఉన్నాయో వారందరినీ కూడా దేవుడు దీవించాలి, ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ రోజు ప్రయాణాల్లో దేవుడు తోడుగా ఉండాలి, పనులలో దేవుడు తోడుగా ఉండాలి, ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చాలి. మరి దేవుడు మన ప్రార్థనలన్నీ కూడా నెరవేర్చులాగిన మనమందరం కూడా ముందుకొద్దామా ముందుకొద్దామా చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ మాట ద్వారా నువ్వు బలపరచబడినట్లయితే, ఈ మాట ద్వారా నువ్వు బల బలపరచబడాలి, ఈ మాట ద్వారా నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి, ఈ మాట ద్వారా నువ్వు పురికొల్పబడాలి, అపాయం లేని స్థితిని నువ్వు పొందుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, అపాయం లేదు, తెగులు లేదు. అవును, నిజమే నిజమే, నీ దేవుడు నిన్ను కాపాడే దేవుడు, నీ దేవుడు నీ పక్షాన నిలబడే దేవుడు, నీ కొరకు ఆయన కునుకట్లేదు, నిద్రపోతూ పోవట్లేదు. ఎంత గొప్ప దేవుడు నీవు, నువ్వు ఎంత గొప్ప దేవుని నీవు నేను కూడా కలిగి ఉన్నావు. ఈ తొంభై ఒకటవ కీర్తన అంతా కూడా మనం చదివినప్పుడు ఎంత ధైర్యం అనిపిస్తుందో, ఎంత నిబ్బరం అనిపిస్తుందో, ఎంతగా ఎంతగా విశ్వాసం మనలో కలుగుతుందో, దేవుడి యొక్క ప్రేమ ఎంత ఉన్నతమైందో మనకు తెలుస్తుంది. కనుక చిన్న ప్రార్థన చేసుకుని గొప్ప దేవుడి పాదాలు పట్టుకుంటూ, అయ్యా నువ్వెంతగా మా పట్ల ఉద్దేశాలు కలిగి ఉన్నావయ్యా, ఎంతగా ఆలోచనలు కలిగి ఉన్నావయ్యా, ఇంతగా ప్రేమించడానికి మేము ఏ మంచి చేశామయ్యా, మాలో ఏ మంచి ఉందయ్యా అంటూ మనల్ని మనం తగ్గించుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఈ రోజంతటినీ ఆయన చేతుల్లో పెడుతూ మనం దీవించబడదాము. అపాయం లేని, ప్రమాదం లేని, కీడు లేని, మరి మరి ఏ ఏ యొక్క అనారోగ్యం లేని స్థితిని మనం పొందుకోలాగిన ఆయన కాపుదల, ఆయన క్షేమము, ఆయన కనుదృష్టి మన మీద, మన పిల్లల మీద, మన భవిష్యత్తు మీద, జీవితాల మీద, మనకి మన జీవితం అంతా కూడా కాపాడలాగిన మనమందరం కూడా ముందుకొద్దాం. యేసయ్యా నీ కొందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలోనైనా నేనైనా నీ మాటను బట్టి ప్రభా మమ్మల్ని ఆదరించినందుకు వందనాలు ప్రభా. ఏ తెగుళ్ళు అన్నావు తండ్రి, ఏ అపాయం అన్నావు తండ్రి, ఎవరు ఇలా ఛాలెంజ్ చేసి చెప్పే వాళ్ళు ఎవరు లేరు కానీ ప్రభా నువ్వు గొప్ప దేవుడు తండ్రి, నీ కొందనాలు ప్రభా. తెగుళ్ళ మీద అధికారం కలిగిన దేవుడు గనుక ప్రభా తెగుళ్ళ గురించి మాట్లాడుతున్న దేవుడు అయ్యా, అయ్యా నీ కొందన అపాయం మీద అధికారం, అపాయం నుంచి అయ్యా ఉపాయంగా తప్పించే దేవుడు గనుక ప్రభా అపాయం గురించి మాతో మాట్లాడుతున్న దేవుడు అయ్యా, ఈ రోజంతా మమ్మల్ని కాపాడండి అయ్యా, మా పిల్లలను కాపాడండి, మా కుటుంబాలను కాపాడండి, మా భవిష్యత్తును కాపాడండి ప్రభా. ఈ మాటలు ఎక్కడుండి చూస్తున్నారో ప్రభా వారందరూ ఆదరించబడాలయ్యా. ప్రతి ఒక్క చిన్న బిడ్డ, ప్రతి ఒక్క అయ్యా నైనా యవనస్తులు నైనా అయ్యా నైనా నీ కొందనాలు, ఒంటరితనంతో నైనా ఒకవేళ మంచం మీద ఉండి అయ్యా నా పరిస్థితి ఏమని ఆలోచిస్తున్నారేమో ప్రభా, ప్రతి ఒక్కరు ఆదరించబడాలి ప్రభా, ధైర్యపరచబడాలి ప్రభా. నువ్వు మాట్లాడే దేవుడు అయ్యా, సూటిగా నాయనా నాయన మాతోటే మీరు మాట్లాడినందుకు వందనాలు ప్రభా. ఈ దినమంతా నాయన కృపాక్షేమాలు మా వెంటరాడని సహాయం దయచేయమని అయ్యా నిన్నే స్తుతిస్తూ మమ్మల్ని, మా కుటుంబాలను, మా భవిష్యత్తును ప్రభా, మా దేశాన్ని, రాష్ట్రం, జిల్లాను, ప్రాంతం, మా ప్రార్థన అవసరతలు అన్నీ నీ పాదాల చెంత పెడుతూ ప్రభా నిన్నే మహిమపరుస్తూ మమ్మల్ని మేము నేలమట్టికి తగ్గించుకుంటూ నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, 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 amen. God bless you. అందరికి కూడా వందనాలు. Praise the Lord.